హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు లేహా అనన్య బర్త్డే. సో మేము లేహా బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసామో ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. సో అదే ఈరోజు వీడియో. ఫస్ట్ ఏదైనా బర్త్డే కానీ స్పెషల్ డేస్ ఏమున్నా సరే పూజతోనే స్టార్ట్ చేస్తాము. సో ఖచ్చితంగా ఆ రోజు దేవుడికి అనేది పూజ చేసుకుంటాం అన్నమాట. అదే ఇక్కడ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈలోగా వాళ్ళు ఇంకా పడుకున్నారు, లేచారన్నమాట. లేచేసరికి ఇలా బెలూన్స్ అన్నీ బ్లో చేసి వాళ్ళ ముందు పెట్టాను, లేహా ముందు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది.
లేహా, లేహా, లేహా తల్లి, happy birthday. Leha, Leha, happy birthday. Oh, that hand, right hand.
ఈ hand. Oh my.
Happy birthday Leha.
Happy.
Happy Leha, happy హ్యాపీయా? Okay, thumbs up, heart.
అన్నయ్య.
Oh, two thumbs అప్సా? Okay, good. Little heart పెట్టు Leha, little heart.
So next మా పాపకి ఇలా మంగళహారతిలాగా చిన్నది ప్లాన్ చేసామన్నమాట. నార్మల్గా ఇది మా ట్రెడిషన్ కాదు, ఇది కంపల్సరీ మేము ఫాలో అవ్వాల్సింది అయితే కాదు. కాకపోతే నేను ఎక్కడో చూసాను, నాకు నచ్చింది, అందుకని నేనైతే ఇది ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇది మా బాబు థర్డ్ బర్త్డే నుండి నేను ఫాలో అవుతున్నాను. సో నాకు నచ్చిందన్నమాట. అంటే ఉదయానికే లేచి పిల్లలకి, అంటే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు చాలా ముఖ్యమైనవి కదా. సో అందుకని అంటే బర్త్డే హడావాళ్ళు కేక్ కటింగ్ అప్పుడు అప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతాం, కానీ లెగ్గానే తల్లి పుట్టినరోజు నాడు తల్లిదండ్రులు ఆశీర్వదించడం, ఈ కాన్సెప్ట్ ఇదంతా ఎందుకో నాకు నచ్చిందన్నమాట. సో అందుకని నేనైతే ఫాలో అయిపోతున్నాను. మా ఇద్దరు పిల్లలకి అలాగే ఫస్ట్ బర్త్డేకి కూడా ఇలానే చేశాను. సో అలాగే మా ముగ్గురు ఉన్నాం కాబట్టి మా ముగ్గురు అయితే ఇలా తనకి హారతి ఇచ్చి అక్షింతలేసి బొట్టు పెట్టి ఆశీర్వదించాము. సో ఇది అయిపోయిన తర్వాత ఇదంతా బాత్కి వెళ్ళే ముందు. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయింది. బాత్ చేసి ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే రెడీ అయ్యాము. ఇదిగోండి లేహా అయితే రెడీ అయిపోయింది. తన్ని రెడీ చేసాము ఇలానా. నార్మల్గా ఈ ఫ్రాక్ అయితే తన ఫస్ట్ బర్త్డేకి ఎవరో గిఫ్ట్ చేశారు, బట్ ఎవరు అన్నది తెలియదు అన్నమాట. ఫ్రాక్ అయితే బాగుంది. తనకి బిగ్ సైజ్ వచ్చిన ఫ్రాక్స్ అన్నీ నేను ఉంచేసాను వేయకుండా, అవి నెక్స్ట్ ఇయర్స్కి పనికొస్తాయని చెప్పేసి. సో అందుకని ఈ ఇయర్ బర్త్డేకి ఆ ఫ్రాకే యూస్ చేశాను. ఇది నేనేమి తీసుకున్నది కాదు. నెక్స్ట్ అలా టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళి లంచ్ చేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము. సో చూడండి, సింపుల్గానే, పెద్దగా ఏం చేయలేదు. పెద్దగా ఏమైనా చేయాలంటే కొంచెం ముందుగా ప్రీ ప్లాన్డ్గా ఉండాలి కదా. సో మేము ప్రీ ప్లాన్డ్గా లేము, జస్ట్ కేక్ ఒకటే ముందు రోజు నైట్ ఆర్డర్ ఇచ్చాము, బెలూన్స్ అవన్నీ. సో ఇవే పెట్టుకున్నాము. అండ్ గ్రీన్ కలర్, ఈ పిస్తా గ్రీన్ కలర్ ఎందుకంటే తనకు ఆల్రెడీ ఈ ఫ్రాక్ గ్రీన్, ఈ ఫ్రాక్ తనకి ఫస్ట్ బర్త్డేకి ఒక అత్త అనేది ఒక అత్త ప్రజెంట్ చేశారు. సో వాళ్ళు ఈ ఫ్రాక్ నాకు చాలా నచ్చింది, పైగా కొంచెం బిగ్ సైజ్ కూడా, అందుకని చెప్పేసి సెకండ్ బర్త్డేకి ఉంచుదామని ఉంచేసాను. బట్ ఫ్రాక్ ఈ కలర్ అని చెప్పి బెలూన్స్ కూడా కలర్ తెప్పించాను. అండ్ కేక్ కూడా ఆ కలర్ ఆర్డర్ ఇచ్చాము. కేక్ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంది, అంటే చాలా సాఫ్ట్గా ఉంది కేక్ అయితే మాత్రం. నెక్స్ట్ నేను కూడా అదే కలర్ డ్రెస్ వేసుకొని నేను దానికి మ్యాచింగ్ ఇదిగో చెప్పాను కదా, నేషనల్ సిల్క్ ఎక్స్పోలోని తీసుకున్నాను ఈ డ్రెస్. స్టిచ్చింగ్ అస్సలు సెట్ అవ్వలేదు, అస్సలు బాగా కుదరలేదు.
వేస్తున్నాను. లైట్ అంటే వేసే అమ్మా.
బర్త్డే రోజు అనుకోకుండా ఫ్యామిలీలో అందరం గ్రీనే వేసుకున్నాము. అంటే మా పాప గ్రీన్ డ్రెస్ అని చెప్పి నేను కూడా గ్రీన్ డ్రెస్ వేసుకున్నాను. అనుకోకుండా మా బాబుకి పండగ తీసిన బట్టల్లో ఒకటి వేసాను అనమాట. వాడికి ఎగ్జాక్ట్ లేకపోయినా అలా గ్రీన్ వే టీ షర్ట్ వేసాను. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా గ్రీన్ షేడ్ వచ్చింది కదా ఉందని చెప్పి తను వేసుకున్నారు. బట్ మా అత్తయ్య, మా మామ, తనీషి, మోనిక వీళ్ళు అనుకోకుండా గ్రీన్ అయితే వేసుకొచ్చారన్నమాట. సో మొత్తానికైతే ఆ రోజు గ్రీన్ కలర్ థీమ్ అయిపోయింది.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వదించారు. ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము వచ్చిన వాళ్ళందరితోని. బట్ అందరూ అందరూ అయితే రాలేదు, కొంతమంది మిస్ అయిపోయారు. అండ్ అంటే సింపుల్గానే సెలబ్రేషన్స్ చేసుకున్నాము, గ్రాండ్గా ఏం చేయలేదు. సో ఇదిగోండి ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము. సో వీళ్ళందరూ లేహా దశు ఫ్రెండ్స్. సో ఇంకా మా లేహా బర్త్డే కాదు కానీ దశు అయితే చాలా హడావిడి చేసాడు. వాడి ఫ్రెండ్స్ వచ్చేంత వరకు కేక్ కట్ చేయనివ్వలేదు, అంత హడావిడి చేశారనమాట. మరి అన్నీ కదా మాత్రం ఉండాలండి. నెక్స్ట్ అయితే ఇలా మీకు కేక్ డీటెయిల్గా చూపిస్తాను. చాలా బాగా తీశారు. నేనైతే ఈ కేక్ పిక్ పంపించాను. జస్ట్ సింపుల్గా, నాకు ఏదైనా కొంచెం ఎందుకో సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది ఎక్కువ హడావిడి కన్నా. సో ఇలా సింపుల్గా ఉన్న కేక్ని నేను పిక్ పంపిస్తే వాళ్ళు సేమ్ యాస్టీస్ దింపేశారు అసలు కేక్ని. బాగా ఇక్కడ అంటే మా పాప ఫస్ట్ బర్త్డే కూడా ఈ వీళ్ళ దగ్గరే తీసుకున్నాం కేక్. నేను ఎవరు ఏంటి అవన్నీ కూడా ఏం చెప్పట్లేదు, బట్ బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నాను అంతే. సో నెక్స్ట్ ఇదిగోండి మా పాప పక్కన నించొని నేను కేక్ ఒక్కొక్కరికి సర్వ్ చేస్తూ ఉంటుంటే తను కూడా చిన్న చిన్న పీసెస్ తినేస్తూ ఉంది. సో అలా సింపుల్గా డెకరేషన్ కూడా అలా చేసుకున్నాము. అందరూ అయితే స్నాక్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలందరూ వెళ్ళిపోయారు, వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తే ఇంటికి తీసుకు వెళ్ళిపోయారన్నమాట. కొంతమంది ఉన్నారు. సో ఇలా కొంతమంది వీళ్ళందరూ మా ఆపోజిట్ వాళ్ళు వాళ్ళు అన్నమాట. సో వీళ్ళు మాత్రమే ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ కొంతమంది వెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే స్నాక్స్ అయిపోయిన తర్వాత అందరికీ బిర్యానీ, వెజ్ నాన్ వెజ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇంకా లాస్ట్లో ఉన్నారో వాళ్ళకి మాత్రం బిర్యానీ అవి తెప్పించమాట. యాక్చువల్గా ఎవరికి డిన్నర్ అని చెప్పలేదు, సో అందుకనే లాస్ట్లో ఉన్న వాళ్ళు, నేను ఎలాగో వంట చేయలేదు, ఎవరెవరు ఉన్నారో అందరికీ అయితే బిర్యానీస్ ఆర్డర్ పెట్టేసి తెచ్చుకొని తినేసన్నమాట. సో ఫైనల్గా లేహా బర్త్డేని అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా లేహా వైకుంఠ ఏకాదశి రోజు పుట్టింది. ఇన్ కేస్ వీలైతే ఆ రోజు ఏం చేస్తాను అన్నది కూడా వీడియో తీసి పెడతాను. నెక్స్ట్ వస్తుంది కదా జాన్ టెన్త్ వైకుంఠ ఏకాదశి, ఆ రోజు ఏం చేస్ ఇన్ కేస్ ఏమైనా చేస్తే అది కూడా వీడియో తీసి పెడతాను. సో ప్రజెంట్ అయితే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.